జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోచుకుల రాజేష్ గారి నాయకత్వం, కోచుకుల రాజేష్.
ఎవరికి తెలుసు మనకి? అది ఆఫీస్కే అవుతుంది కదా, అవన్నీ తీసుకొని పోయి సంతకం పెట్టడానికి.
అదే
బా ఏం తల్లి పడ్డారు వాళ్ళు అలిగిపోతారు.
పోతే అంటే.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్, రాహుల్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
నాగర్ కర్నూలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ కార్యకర్తలు రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా ముఖ్యంగా ఈరోజు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు కొద్దిలా తప్పిపోయింది. రేపు మళ్ళా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అఖండ మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో రావడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అపోజిషన్ లీడర్గా మన కాంగ్రెస్ కార్యకర్తలు కోరడం జరుగుతుంది. మీరు నాయకత్వం వహించుకుంటూ పార్టీకి బలోపేతం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా రేపు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరూ స్పందించి దానికి విజయవంతం చేస్తామని నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వారు ముందుకు వస్తారు. అదేవిధంగా ఈరోజు ఎన్ఎస్యుఐ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్ఎస్యుఐ ఫార్మేషన్ అయ్యింది 9th April 1971, 1971 9th ఏప్రిల్లో ఫార్మేషన్ ఇందిరాగాంధీ గారు ఫార్మేషన్ చేశారు. ఈ ఆర్గనైజేషన్ అనేది ప్రతి ఒక్కరికి విద్యార్థుల సమస్యల గురించి ఎన్ఎస్యుఐ అనేది ముందుండే ఆర్గనైజేషన్. ఏ విద్యార్థికి ఏదైనా ఎక్కడైనా సమస్య ఉందంటే ఫస్ట్ వచ్చే ఆర్గనైజేషన్ పేరు ఒకటే ఎన్ఎస్యుఐ. ఈ ఆర్గనైజేషన్లో ఏంటంటే చాలామంది విద్యార్థులు తెలియదు ఏదో ఆర్గనైజేషన్ చేస్తా ఉన్నా. అలాగే మేము ఎన్ఎస్యుఐ అనేది మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఓన్లీ 30 సెకండ్స్ వీడియోస్ ఇన్స్పైర్ అయినంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్లో జాయిన్ అయితే ఎలా ఉందో, విద్యార్థుల సమస్యల కోసం ఎట్లా పోరాటం చేస్తాం, విద్యార్థుల హక్కుల కోసం ఎలాంటి మంచిగా అంటే విద్యార్థులకు మనం తోడయ్యే విధంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్న చెప్పినట్టు మెయిన్గా ఏంటంటే అన్నకు బల్మూరి వెంకట ఆయన స్టేట్ ప్రెసిడెంట్ ఉంటే ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్యే స్థానం ఇచ్చారంటే ఫస్ట్ ఎమ్మెల్యే ఇచ్చారు, ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్సీ ఇచ్చారు. అంటే దానికి నిదర్శనం ఏంటంటే విద్యార్థుల సమస్యల కోసం ఎల్లప్పుడూ కొట్లాడే వ్యక్తి ఓన్లీ బల్మూరి వెంకట్. ఈ బల్మూరి వెంకట్ అనే వ్యక్తి సామాన్య అటువంటి ఆయనకు ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీలో లేదు. అయినప్పటికీ కూడా మన విద్యార్థుల కోసం విద్యార్థులు ఇట్లా ఉంటే బాగోదు, విద్యార్థుల సమస్యల కోసం పోరాడితేనే మనకు విద్యార్థుల హక్కులను మన అంటే మంచి విద్యార్థుల హక్కుల కోసం మనం కలిసికట్టుగా వాళ్ళతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కానీ ఈ సమస్యలకు ఎప్పటికీ వెనకడపోదు. ఏ విద్యార్థికి ఇప్పుడు ఈ ఒక నిమిషం ఫోన్ చేసినా కూడా వెంకటన్న రెస్పాండ్ అవుతాడు. ఏ విద్యార్థికి ఏ సమస్య ఉన్నా సరే, చిన్న సమస్య ఉన్నా సరే, కానీ విద్యార్థులకు మెయిన్గా ముందొచ్చే ఆర్గనైజేషన్ పనిచేసే ఆర్గనైజేషన్ ఎన్ఎస్యుఐ. కాబట్టి మనం అందరూ దీనిలో భాగస్వాములు కావాలి. ఈ ఆర్గనైజేషన్లో ఎంతో మన ప్రతిష్టగా ఉంటుంది. మన ఓన్ స్టేట్ వైడ్, స్టేట్ లెవెల్లో కాదు, మన ఇండియా లెవెల్లోనే వరల్డ్ వైడ్గా ఆర్గనైజేషన్ అనేది ఉంది. ఈ ఆర్గనైజేషన్కి అందరూ సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను. పోయి నాలుగు నాలుగు జోకులు మాటలు చెప్పి జోకర్లు కొడుతుంది ఆర్గనైజేషన్ మాదే అని చెప్పి. కానీ మొన్న నీటి విషయంలో జరిగింది. ఏ ఒక్క ఆర్గనైజేషన్ అన్ని ఆర్గనైజేషన్ కలిపి ప్రోగ్రామ్ చేస్తున్నాయి, ఎందుకు వచ్చి మాట్లాడలేదు, బయటకు వచ్చి మాట్లాడలేదు అంటే ఆ విద్యార్థుల అంటే విద్యార్థులు చనిపోయినా సరే అన్న ఆర్గనైజేషన్ మెయిన్గా ఈ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో ఎన్టీఏ అనేది ఒక ఏజెన్సీకి ఇచ్చి మొత్తం విద్యార్థులను నాశనం, అంటే విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇది అరికట్టడానికి మన అది గొప్ప ఆర్గనైజేషనే కాదు, కలిసికట్టుగా ఈరోజు మన హైదరాబాద్ నారాయణగూడ నుంచి ట్యాంక్ బండ్ వరకు కల్మూరు వెంకటరావు గారు ఈరోజు స్టూడెంట్స్ మార్చ్ అనేది.